హాయ్ ఫ్రెండ్స్, నేను T.V.R SATYAని మాట్లాడుతున్నాను. ఈరోజు నేను శ్రీరామకృష్ణ పరమహంస జీవిత చరిత్రలో పార్ట్ లెవెన్ సాధు పండిత సంసర్గం చెప్తున్నాను. నిండుకుండ తొణకదు. అల్ప విద్యావంతుడికే లేక అల్ప ప్రజ్ఞావంతుడికే అహంభావం ఉంటుంది. దాని మూలంగా అతగాడు ఎగిరి ఎగిరి పడుతుంటాడు, పడి తరచూ లేవలేకపోతుంటాడు. జీవించి ఉన్నన్నాళ్ళు నేర్చుకుంటూనే ఉంటాను అని శ్రీరామకృష్ణులు అన్నారంటే ఆయన వినయ సంపద ఎలాంటిదో విశదమవుతుంది. ఆయన ఎంతటి ఆధ్యాత్మిక ప్రజ్ఞా దురుని దురుణులో ఆయన ఎంతటి ఆధ్యాత్మిక ప్ర ప్రజ్ఞాదురుని దురుణులో అంతటి సహజ వినయ సం సంశోభితులు. తనను గురించి అత్యవసరమైతేనే గాని ఆయన నేను అని చెప్పుకోరు. తనని సూచించి తనని సూచించడానికి ఆయన శరీరాన్ని చూపుతూ తనని సూచించడానికి ఆయన శరీరాన్ని చూపుతూ ఇది ఇది లేదా ఇందున్నది అంటారు. ఏ ఆహ్వానం నిమిత్తం నిరీక్షించకనే ఆయన ప్రసిద్ధులైన సత్యాన్వేషకులను, తత్వజ్ఞానులను స్వయంగా వెళ్ళి కలుసుకునేవారు. తనను గురించి వారు ఏమనుకుంటారో అని కానీ, వారు తన సమాదరి సమాదరిస్తారో లేదా వారు తనను సమాదరిస్తారో లేదో అని కానీ అణుమాత్రం చింతించేవారు కాదు. పారమార్థికులైన వ్యక్తులు కొందరిని కలుసుకోవటానికి ఆయన పరితపి పరితపించేవారు. బ్రాహ్మణి వలన ఇదివరకే సాధన పదంలో సహాయం పొందిన ఇద్దరిలో ఒకడైన చంద్ర ఆమె తనకు లేఖ వ్రాయగా ఆమె నివాసానికి వచ్చాడు. ఇంతలో శ్రీరామకృష్ణులు అక్కడికి వచ్చి భావసమాధిస్థితుడై హఠాత్తుగా, ఆహా, ఇదిగో చంద్రుడు, ఇతడు చంద్రుడు ఇతడు చంద్రుడు కాడా అని బిగ్గరగా పలుకుతూ శరీరస్మృతి కోల్పోయారు. అప్పుడు చంద్రుడు ఆయన చేతులు పుచ్చుకొని మూడు నాలుగు సార్లు రామకృష్ణ అంటూ పెద్దగా పిలవగానే శ్రీరామకృష్ణులు బాహ్యస్మృతి పొందారు. పిమ్మట ఇద్దరూ ఎంతో ఆప్యాయంగా సంభాషించుకోసాగారు. చంద్రుడు అంతర్ధానమయ్యే గుటికా సిద్ధి అనే సిద్ధిని పొంది ఉన్నాడు. కానీ క్రమంగా వ్యామోహానికి లోనై ఒక శ్రీమంతుడి కుమార్తెను కామించి ఆమె అంతఃపురంలో తన గుటికా సిద్ధి ప్రభావంతో అదృశ్యు అదృశ్యుడై ప్రవేశిస్తుండేవాడట. క్రమంగా అతడు తన సిద్ధిని కోల్పోయి ఎన్నో అవమానాల పాలయ్యాడని, చివరకు శ్రీరామకృష్ణులు సాంగత్యం ప్రభావంతో తెలివి తెచ్చుకొని అశుద్ధంలా పరితరించాలి. ఆధ్యాత్మిక సాధనల వల్ల ఆధ్యాత్మిక సాధనల వల్ల ఆత్మ సంయమనం వల్ల సిద్ధులు వాటంతట అవే ప్రాప్తిస్తాయి. కానీ సిద్ధులపై మనసు కేంద్రీకరి కేంద్రీకరించేవారు వాటిలో చిక్కుకుని ఇక పురోభివృద్ధి పొందలేరు అనే శ్రీరామకృష్ణుల మహోపదేశంలోని మహోన్నత సత్యానికి ఇది ప్రబల నిదర్శనం కదా. బ్రాహ్మణి మరో శిష్యుడైన గిరిజా దక్షిణేశ్వరానికి వచ్చాడు. ఒకనాటి సాయంకాలం శ్రీరామకృష్ణులు అతడితో సమీపంలోని శంభుచరణ్ మల్లిక్ అనే వ్యక్తి తోటకు వెళ్ళారు. భక్తుడు, శ్రీమంతుడు అయిన శంభుచరణ్ శ్రీరామకృష్ణులకు ఏదైనా సేవ చేయగలగడం తన మహాభాగ్యంగా ఎంచేవాడు. ముగ్గురు ఆధ్యాత్మిక గోష్ఠిలో నిమగ్నమై ఉండగా చీకటి పడింది. గిరిజుడితో శ్రీరామకృష్ణులు తన బసకు తిరిగి వస్తూ ఉంటే గాఢాంధకారంలో ఆయన అడుగులు తడబడ తడబడసాగాయి. ఈ పరిస్థితుల్లో గిరిజుడు హఠాత్తుగా ఆగిపోయి, సోదరా, ఒక క్షణం ఆగు, వెలుగు చూపిస్తాను అంటూ తన వీపు తిప్పగానే అందుండి అద్భుతమైన కాంతి కాళికాలయ ద్వారం వరకు ప్రసరించింది. ఈ ఉదంతాన్ని వివరిస్తూ శ్రీరామకృష్ణులు ఇలా వచించారు. చంద్రుడు గాని గిరి గిరిజుడు గాని ఆ స్థితులను నిలుపుకోలేదు. వారు ఇక్కడ నివసిస్తూ ఉండగా వారు శ్రేయానికై వారిని అమ్మ దీనిలోనికి ఆకర్షించింది. అప్పటి నుండి ఆ నిస్సార విషయాలన్నింటినీ వదిలేసి వారు తమ దృష్టిని మరల్చుకున్నారు. విభిన్న సాంప్రదాయాలకు చెందిన సాధువులు, భక్తులు తండోపతండాలుగా తమ యాత్రామార్గ మధ్యలో దక్షిణేశ్వరం రాసాగారు. వారక్కడ కొన్ని రోజులు బస చేసి గంగా స్నానానికి లేక జగన్నా జగన్నాథానికో బయలుదేరే జగన్నాథానికో బయలుదేరేవారు. వారిలో రా రామాయతులనే వైష్ణవ సాధువుల భక్తి ప్రవృత్తులు అత్యంత ప్రశంసనీయం అత్యంత ప్రశంసనీయాలని తెలుపుతూ వారిలో ఒక సాధు సాధు పుంగవుణ్ణి గురించి శ్రీరామకృష్ణులు ఇలా చెప్పడం జరిగింది. ఒక పుస్తకం కమండలం ఇవే అతడి ఆస్తి. ఆ పుస్తకం అతడి పన్ పెన్నిది. పువ్వులతో పూజించి దాన్ని మహాదీక్షతో అతడు పారాయణ చేసేవాడు. అతడితో పరిచయమయ్యాక దాన్ని ఒకసారి చూడనిమ్మని బ్రతిమాలి తెరిచి చూశాను కదా, ప్రతి పుటలోనూ ఎర్ర సిరాతో పెద్ద పెద్ద అక్షరాలతో వ్రాయబడిన ఓం రామ అనే రెండు మాటల గురించి అతడు నాకిలా వివరించాడు. పెట్టెల కొద్దీ పుస్తకాలు చదవడం వల్ల ఏం లాభం? సమస్త వేదశాస్త్రాలకు భగవంతుడే మూలం. భగవంతుడు అతడి నామము అభేదం. చతుర్వేదాల్లోని అష్టాదశ పురాణాల అష్టాదశ పురాణాల్లోనూ ఇంతెందుకు సకల శాస్త్రాల్లోనూ ఉన్నదంతా భగవన్నామంలో ఇమిడి ఉంది. కాబట్టి అతడి నామంతోనే సంతుష్టున్నై ఉన్నాను. భగవన్నామం పట్ల అతడికి అంతటి భక్తి విశ్వాసాలు. పొట్టకూటి బైరాగి బలగం కాక నిజమైన సాధువులు, పరమహంస పరివ్రాజకులు ఎందరెందరో తన వద్దకు రాసాగారని, తీవ్ర చర్చలచే వారికి తేలని తాత్విక సమస్యలు దేవీ ప్రేరితమైన తన సమాధానాలచే పరిష్కృతమయ్యేవని శ్రీరామకృష్ణులు తెలిపారు. అంతేగాక ఆయన ఇలా చెప్పేవారు. ఇప్పుడు ఒకప్పుడు ఇక్కడకు ఒక సాధువు వచ్చాడు. అతడి ముఖం దివ్య తేజస్సుతో ప్రకాశిస్తుండేది. ఒక చోట కూర్చుని కేవలం చిరునవ్వుతో చిందుస్తూ ఉండేవాడు. ఉదయ సాయంకాలాల్లో మాత్రం అతడు తన గది నుండి బయటకు వచ్చి గంగా, ఆకాశం, చెట్లు మొదలైన ప్రకృతి దృశ్యాలన్నింటినీ తేరపారా చూసి పరమానందంతో నాట్యం చేసేవాడు. ఒక్కొక్కప్పుడు నేల మీద దొర్లి నవ్వుతూ, శభాష్, ఏం అద్భుతమైన మాయ, ఏం సుందర మహేంద్ర జాలం అని గట్టిగా పలికేవాడు. బ్రహ్మానంద స్వాదన చేశాక బ్రహ్మానంద రస రసాస్వాదన చేశాక అతడికి ఇదే ఉపాసన.
మరొకప్పుడు ఒక సాధువు వచ్చాడు. అతడు జ్ఞానోత్తముడు అతడు జ్ఞానో జ్ఞానోత్ముడు పై జ్ఞానోన్మత్తుడు. మరొకప్పుడు ఒక సాధువు వచ్చాడు. అతడు జ్ఞానోన్మత్తుడు, పైకి పిశాచంలా ఉండేవాడు. దాదాపు దిగంబరుడు. కాళికాలయం ముందు నిలబడి ఆలయం కంపించేట్లు దేవీస్తవం పఠించాడు. తర్వాత ఎంగిలి ఆకులు వద్దకెళ్ళి ఒక కుక్క మె మెడ మీద చెయ్యి వేసి దాంతోపాటు ఆకులు తినసాగాడు. అది జ్ఞానో జ్ఞానోన్మాద జ్ఞానోదమద అది జ్ఞానోన్మాదమని హృదయ్కి చెప్పాను. అప్పుడు హృదయ్ అతన్ని వెంబడించి తనకు ఉపదేశం చేయమని పదే పదే వేడుకోగా అతడు బాట పక్కన పారుతున్న మురికి నీటిని చూపిస్తూ, ఆ మురికి గుంటలోని నీరు, ఆ గంగా జలము నీకెప్పుడు సమానంగా తోస్తుందో అప్పుడు బ్రహ్మజ్ఞానం పొందినవాడివి అవుతావు అని పలికి, ఇంకా అతడు తనను వెంబడిస్తూ ఉంటే ఒక ఇటుక ముక్కతో హృదయం బెదిరించి వేగంగా తన దారిన పోయాడు. లోకులకు తెలియరాకుండా, వారి వల్ల లేనిపోని బెడద లేకుండా సాధు సత్తములు తరచూ ఆ విధంగా సంచరిస్తుంటారు. అతడు నిజమైన పరమహంస. సాధకులకు కావలసిన వివిధ వస్తువులను సమకూర్చి వారు ప్రశాంతంగా తమ సాధనలను తమ సాధన సాధనలను అవలంబిస్తుంటే చూసి ఆనందించాలనే అభిలాష శ్రీరామకృష్ణులకు ఒకసారి కలిగింది. వెంటనే మధురు తోడ్పాటుతో సాధకులకు ఆయన వస్తువులను యథేచ్ఛగా పంచిపెట్టారు. తాంత్రిక సాధకులకు మద్యం సైతం ఇప్పించేవారు. కానీ వారిలో అనేక మంది యోగం పేరిట తాగి తందనా తందనాలాడుతుంటే చూసి మద్యదానాన్ని పూర్తిగా ఆపి ఆపి ఆపించి వేశారు. శ్రీరామకృష్ణులు ఇలా చెప్పేవారు: పువ్వు వికసించి దాని పరిమళం పిల్లవాయువులచే నాలుగు దిక్కులా వ్యాపించగానే తేనెటీగలు వా వాటంతట అవే రాని అవే దాని వద్దకు వస్తాయి. ఇలాగే ముక్తుడైన మహనీయుడి సుశీల సౌరభం ఎల్లెడలా వ్యాపించగా ముముక్షువులందరూ అతడిచే ఆకర్షింపబడుతూ ఉంటారు. ముక్తులందరికీ తల తలమానికమైన ఆయనే దీనిలోని సత్యానికి పరమ సత్యానికి పరమ ని నిదర్శనభూతుడు. ఆయనే ఏ ఏ సాధనను పరిసమాప్తి చేస్తారో ఆ సాధనను, ఆ సంప్రదాయాన్ని అవలంబించే సాధువులు ఎందరెందరో వచ్చి ఆయన సాన్నిధ్య సదోపదేశ భాగ్యం పొందుతూ ఉండేవారు. ఈ విధంగా శ్రీరామకృష్ణుల దివ్యాశయాలు, సాధక జన పరమాదర్శమైన ఆయన అనుష్ఠాన విధానాలు ఈ సాధు బృందాల మూలంగాను, వారి శిష్యుల మూలంగాను, అనుయాములు అనుయాయుల మూలంగాను నలుదిక్కులో వ్యాపించగానే దేశంలో అపూర్వ చైతన్యం పెల్లుబుక్కనారంభించింది. గత శతాబ్ది మధ్యకాలంలో భార భారత జాతీయతకు, భారతీయ సంస్కృతికి అపూర్వమైన మహోపద్రవం వాటిల్లబోయింది. భారత జాతీయ జీవన హృదయమైన మతధర్మాలు దాదాపు విస్ విస్మృతమై స్వధర్మాచరణం అడుగంట పరమతావలం పరమతావలం పరమతావలంబన వ్యామోహం తలెత్తి సాంఘిక రాజకీయాది రంగాలన్నింటిలోనూ పతనం గోచరించసాగింది. ఆత్మశ్రేయానికే కాక జగత్ జగత్ కళ్యాణానికి భారతదేశం పునః పునః ప్రాణవంతమై నిలబడటం అత్యావశ్యకమైంది. ఈ మహాకార్యానికి కావలసిన ధార్మిక పునర్నిర్మాణం శ్రీరామకృష్ణుల వంటి అఖండ ఆధ్యాత్మిక శక్తి సంపన్నులకే కదా సాధ్యం. బ్రహ్మ సమాజ ప్రచారకులలో పేరుమోసిన ప్రతాపచంద్ర మజుందార్ మహాశయుడి ఈ క్రింది వాక్కులు ఈ సందర్భంలో స్మరణీయం. ఈ సాధుత్తముడు హిందూ మత మాధురి గాంభీర్యాలకు సజీవ నిదర్శనం. ఈయన పరిపూర్ణ జితేంద్రియుడు. ఆపాదమస్తకం ఆత్మవైభవమే, పరమార్థ యథార్థమే, ఆనందమే, దివ్య దివ్య నైర్మల్యమే. ఈయన ఈయన పరిపూర్ణ జితేంద్రుడు. ఆపాదమస్తకం ఆత్మవైభవమే, పరమార్థ యథార్థమే, ఆనందమే, దివ్య నైర్మల్యమే. పండిత శిరోమణి అయిన గౌరీకాంత తర్కభూషణ్ పండిత గౌరీకాంత తర్కభూషణ్ శ్రీరామకృష్ణుల ఆధ్యాత్మిక మహత్యానికి ఎలా ముగ్ధుడయ్యాడో కనుగొని ఉన్నాం. తన తార్కిక ప్రతిభ ప్రతిభ అంతా నిస్సారమని, ఈశ్వర సాక్షాత్కారం పొందని పొందిందని జీవితం పొందని జీవితం నిరర్ధకమని నిశ్చయించుకొని అతడు పద్దెనిమిది వందల డెబ్బై సంవత్సరంలో శ్రీరామకృష్ణుల సన్నిధికి వచ్చి శిక్షణ పొందసాగాడు. ఇంతలో అతడెక్కడ సన్యసిస్తాడో అని భయభ్రాంతులై తిరిగి రమ్మని ఆత్మీయులు అతడికి పదే పదే లేఖలు వ్రాస వ్రాయసాగారు. ఒకరోజు అతడు శ్రీరామకృష్ణుల సమక్షంలో నిలబడి చేతులు జోడించుకుని కళ్ళు చెమ్మగిల్లగా, ప్రభు, నా అభీష్టం సిద్ధించేటట్లుగా భగవత్ సాక్షాత్కారం పొందకుండా సంసారానికి మరలకుండేటట్లు నన్ను ఆశీర్వదించండి అని ప్రార్థించి సెలవు పుచ్చుకుని వెళ్ళిపోయాడు. అటు తర్వాత అతడి జాడ ఎవరికీ తెలియలేదు. ఆ తర్వాత నారాయణ శాస్త్రి అనే మరొక మహా విద్వాంసుడు శ్రీరామకృష్ణుల సన్నిధికి వచ్చాడు. అతడు స్వస్థానం రాజపుత్ర స్థానం. ముప్పై రెండేళ్లు గురుకులవాసం చేసిన షట్శాస్త్ర షష్శాస్త్ర పరాంగతుడు. ఈ లోపల జయపుర మహారాజు తన ఆస్థాన పండిత పదవి స్వీకరింప ఈయన్ను ఆహ్వానించిన దాన్ని నిరాకరించిన వైరాగ్య సంపన్నుడు ఇతడు. కేవలం శాస్త్రజ్ఞానంతో ఈ పండితోత్తముడు తృప్తి చెందక భగవద్దర్శనం పొందనిశ్చయించి భాగ్యవ భాగ్యవశాత్తు శ్రీరామకృష్ణుల సన్నిధికి వచ్చాడు. ఇతడిలో సమృ సమృద్ధిగా రాణిస్తూ ఉన్న సాధన సంపత్తికి అచ్చెరువొంది అచ్చెరువొంది తత్వబోధన ప్రసంగాల్లో శ్రీరామకృష్ణులు ఇతడితో గంటల తరబడి గడిపేవారు. ఇది ఇలా ఉండగా న్యాయవాది, వంగదేశీయ కవిరేణ్యుడు, క్రైస్తవ మతస్థుడు అయిన మైకేల్ మధుసూదన దత్తు ఏదో పని మీద దక్షిణేశ్వరం వచ్చి శ్రీరామకృష్ణులను శ్రీరామకృష్ణులను చూడగోరారు గోరాడు. శ్రీరామకృష్ణులు నారాయణ శాస్త్రితో మధుసూదన దత్త వద్దకు వెళ్ళారు. శాస్త్రి అతడితో సంస్కృతంలో మాట్లాడుతూ ఉండగా అతడి స్వధర్మ పరిత్యాగానికి, పరమతావలంబనానికి కారణం ఏమిటని అడిగారు. మధుసూదన్ తన కడుపు చూసి చూపి దారిద్ర్య బాధ చేత క్రైస్తవ మతం పుచ్చుకున్నానని సూచించాడట. అందుకు జు జుగుప్స ఉట్టిపడే కంఠస్వరాన శాస్త్రి, ఏమిటి ఈ మున్ మూనాళ్ల జీవితాన పొట్టపోషణార్థం స్వధర్మాన్ని పరిత్యజించటమా? ఎంత అవివేకం!
ఎప్పుడో ఒకప్పుడు ప్రతి ఒక్కరూ మరణించక తప్పదు. అలాంటప్పుడు పస్తుండి నువ్వు ప్రాణత్యాగం చేసి ఉంటే బాగుండేది అని అతడితో మరి మాట్లాడలేదు. తరువాత కవి తనకు ఏమైనా ఉపదేశించమని శ్రీరామకృష్ణులను ఎంతో బ్రతిమాలుకొన్నాడు. ఎవరో నా నోరు మూసేస్తున్నారు, ఒక్క మాట కూడా పలకలేకున్నాను అని శ్రీరామకృష్ణులు బదులు చెప్పారు. సహజంగానే మధుసూదన్ ముఖం చిన్నబుచ్చుకున్నాడు. కానీ శ్రీరామకృష్ణులు కొన్ని భక్తి గీతాలు పాడి అతన్ని ఊరడించారు. నారాయణ శాస్త్రి ఒకరోజు శ్రీరామకృష్ణులను ప్రార్థించి ఆయన నుంచి సన్యాస దీక్ష పుచ్చుకొని దక్షిణేశ్వరం విడిచి వెళ్ళిపోయాడు. ఈ కాలఘట్టంలో శ్రీరామకృష్ణులే స్వయంగా శ్రీరామకృష్ణులే స్వయంగా వెళ్ళి కలుసుకున్న సుకృతాత్ములలో పద్మలోచన తర్కాలంకార్ చిరస్మరణీయుడు. ఇతడు మహాపండితుడు, ఉదార ఉదార హృదయుడు, భగవద్భక్తుడు, సనాతన ధర్మ నిష్ఠాగరిష్ఠుడు. ఇష్టదేవో ఇష్టదేవతోపదేశం అనుసరించి పద్మలోచన్ సదా తన వద్ద ఒక అంగవస్త్రాన్ని, జలపాత్రను ఉంచుకునేవారు. ఏదైనా జటిల సమస్యను పరిష్కరించవలసి వచ్చినప్పుడు కొన్ని అడుగులు నడిచి ముఖం కడుక్కొని తుడుచుకొని ఆ తర్వాత సమస్య గురించి సమాలోచించేవాడు. వాదనలో అతడు అజేయుడు. ఇది ఇతడు ఎన్నడూ ఎవరికీ తెలపని రహస్యం. కానీ శ్రీరామకృష్ణులు ఒకరోజు ఆ పరికరాలను దాచివేయగా పద్మలోచన్ నిష్టే నిశ్చేష్టుడైన నిశ్చేష్టుడై తన ఇష్టదైవ రూపాంతరమే శ్రీరామకృష్ణులని విశ్వసించి బాష్పపూరితలోచనుడై స్తుతిస్తూ ఆయనకు ఆత్మసమర్పణ చేసుకున్నాడు. కాలక్రమాన ఆర్య సమాజాన్ని స్థాపించనున్న దయానంద సరస్వతి ఆ సమయంలో కలకత్తా వచ్చి ఉండగా శ్రీరామకృష్ణులు ఆయన్ను పద్దెనిమిది వందల డెబ్బై మూడవ సంవత్సరంలో కలుసుకున్నారు. కాలాంతరాన ఆయన తన శిష్యులతో ఈ విషయంగా ఇలా అన్నారు. సింధీ గ్రామంలో అతడు ఒక ఉద్యాన గృహంలో బస చేసి ఉండగా వెళ్ళి చూశాను. కొంత దివ్యశక్తి ఉన్నట్లు కనిపించింది. వక్షం సదా ఎర్రబారి ఉండేది. అది వైఖరి అవస్థ. అహర్నిశలు శాస్త్రచర్చ చేస్తూ వ్యాకరణ సహాయంతో అనేక శాస్త్రవాక్యులకు అతడు విపరీత అర్థాలు కల్పించేవాడు. ఏదో ఒక అపూర్వ కార్యం సాధిస్తాను, నూతన మతం స్థాపిస్తాను అనే అహంకారం అతడిలో ఉండే ఉండినది. ఆధ్యాత్మ రామాయణ శ్రవణానికై శ్రీరామకృష్ణులు కృష్ణకిషోర్ కృష్ణ కిషోర్ అనే మహాభక్తుని వద్దకు వెళ్తూ ఉండేవాడు. కృష్ణ కిషోర్ కిషోర్ భగవన్నామ విశ్వాసాన్ని ఆయన ఎంతో ప్రశంసించేవారట. ఈ ఈ కాలంలో తనను సందర్శిస్తూ వచ్చిన గోవిందపాల్, గోపాల్ సేన్ అనే ఇద్దరు ఉత్తమ బాలభక్తులను గూర్చి శ్రీరామకృష్ణులు తరచూ ప్రస్తావించేవారు. ఓకే ఫ్రెండ్స్, ఈ రోజుతో రామకృష్ణ పరమహంస చరి రామకృష్ణ శ్రీ రామకృష్ణ పరమహంస జీవిత చరిత్రలో పార్ట్ లెవెన్ అయింది. తర్వాత పార్ట్ ట్వెల్వ్ చెప్తాను. Okay friends, bye, thank you.